దశరథ్ 70,150, రాజారెడ్డి 16,000, 70,150, రాజారెడ్డి 16,000, భూపతి రెడ్డి 2,19,628.
అవి ఇంకొక పేజ్ ఉన్నాయి. ఇంకో పేజ్ డబుల్ డబుల్ ఉన్నాయి.
సిఇఓ పేరు మీద 1,20,150, నరేష్ పి నరేష్ ఎక్స్ఈఓ 2,71,000, భూపతి రెడ్డి 1,13,000.
రెండు ఒక దగ్గర ఉంటాయి.
ఒక్క వేరే వేరే వచ్చింది, వేరే వేరే డేట్లో కొట్టారు కాబట్టి.
మొత్తం ఎంత? 3 లక్షల?
దశరథ్ 8,35,000.
ఇంకున్నారు కదా, ఇంకా బాలయ్య పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఇంకున్నారు కదా. మరి ఇంకున్నారు అందరికి చెప్పు. నువ్వు ఇవి కూడా కాదు, ఇవి కూడా కాదు.
ఎండి అలీ 1,20,150, నరేష్ 2,71,350, రాజారెడ్డి 74,198, భూపతి రెడ్డి 1,13,938, ఎండి అలీ 1,43,150, ఎండి అలీ రాజారెడ్డి 1,24,000.
ఏం లేదు, వాళ్ళు కట్టలేరు, కట్టలేరు.
చైర్మన్ గారు, అవినీతిని ప్రోత్సహించారని చాలా మంచి పేరుంది. అదేవిధంగా మీరు మంచి పనులు చేస్తారని రైతులకు ఒక చిన్న ఆశాభావంతోనే మీకు చెప్పుకోవడానికి వచ్చినాం. ఇప్పుడు ప్రభుత్వం చేసిన రుణమాఫీ మీ స్టాఫ్ వల్ల, తప్పిదం వల్ల చాలామంది నష్టపోయారు. దీనిపై అంటే మీరు తీసుకున్న చర్యలు దాదాపు ఏంటంటే గవర్నమెంట్ కూడా చెడ్డ పేరు వస్తుంది, దానికి స్థానికంగా కూడా అభిప్రాయం.
ఇక్కడ ఉన్న గౌరవ రైతులందరికీ, మన పెద్దలు రైతులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు మన అన్నగారు అడిగినట్టు ఏమని రైతుల రుణమాఫీ కొరకు ఇంట్లెక్స్ తప్పిదం వలన అయినా రైతులకు మీరు ఏమైనా న్యాయం చేయగలుగుతారా అని ఒక క్వశ్చన్ అడిగిండు అన్నగారు. దానికి సమాధానం అంటే 100% అవుతుంది అనేది ఉంది. వాళ్ళు తప్పిదం చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకునే దానికి ఆల్రెడీ డీసీఓ నుంచి మాకు లెటర్స్ వచ్చేసినాయి. వీళ్ళని ఇమీడియట్ మేము తీసేస్తే ఏమవుతుందంటే ఈ లెక్కలు ఈ తప్పిదాలు దొరకాయి. ఎంక్వైరీ జరుగుతుంది, 51 ఎంక్వైరీ జరుగుతుంది, డీసీఓ దృష్టిలో ఉంది ఆల్రెడీ. ఇది అందరే పత్రిక మన మిత్రులు అందరికీ తెలుసు ఏం జరుగుతుంది సొసైటీది అనేది. అయితే ఈ ఇమీడియట్గా వాళ్ళని మాత్రం సస్పెండ్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఆధార్ కార్డు అవి తప్పిదాలు ఉన్నాయి చూడు, అవి సుద్ధా పంపిస్తున్నాం ఆల్రెడీ. డైలీ మీరు ఏ రైతు నన్ను అడగండి, మీరు ప్రాబ్లం ఉన్న రైతును, ఆయనకు అర్థం కాకుండా నేను కూర్చుండి ఇక్కడ చెప్తున్నా రైతులకు. ఇక్కడ కావాలంటే మీరు వచ్చిన రైతులు ఎవరన్నా ఉన్నోళ్ళు ఉంటే సమాధానం చెప్పలేదంటే అడగండి, నేను దానికి 100% సహకరిస్తాను. నేను దీన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినా, టెస్కాప్కు పోయింది, ఇంట్లెక్స్ వాళ్ళు వచ్చి ఇది చేసిర్రు, బ్యాంకుకు పంపించినాం మనం, ఎమ్మెల్యే గారి దృష్టికి పోయింది. ఆల్రెడీ అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు సుతా మాట్లాడిండు ఈ విషయం గురించి. మొన్న కొండూరులో ప్రోగ్రాం జరిగినాడు సుతా చెప్పిండు, ప్రతి రైతుకు ఈయన నా దృష్టికి తీసుకొచ్చిండు, దీన్ని 100% నేను మాఫీ చేయిస్తామని పెద్దలు ఇచ్చిన హామీ. కానీ సొంతంగా అంటే మనం అధికారుల దృష్టికి తీసుకుపోవడం తప్ప మనమైతే కట్టించే పరిస్థితి కాదు. అంటే 2-3 రూపాయలు కాదు, లక్షలు, 1 కోటి. ఒకటి కాదు, సొసైటీ అందరు చూపెడతా.
చదువు పేరు చదువు. ఒక నిమిషం ఆగు.
దశరథ్ 70,150.
ఇగో
ఒక్క నిమిషం మెల్లగా.
చూసుకోరు, చూడండి, ఇక్కడ అడగండి సమాధానం చెప్తా. 2 గంటలైనా రాజకీయాలు చేస్తే మీకు అడిగిన దానికి చూపెడుతున్నా నేను.
దశరథ్ 70,150.
గట్టిగా చెప్పు.
దశరథ్ 70,150.
70,000 కదా, 7 లక్షల
70,000.
దశరథ్ రికవరీ ఎంత అయింది? 7,25,000.
7,30,000,
అది రికవరీ మరి.
రికవరీ 70,000 కాదు, 7,35,000.
8,30,000 దశరథి
ఏం లక్ష రూపాయలు?
నువ్వు రికవరీ చెప్తున్నాయేమో
అరే తీసుకునే వాడుకున్నారు.
అదే రికవరీ చెప్తుండేమో ఆయన.
రికవరీ అయింది.
రికవరీ కావాలి అవి.
అదే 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 74,000 కట్టిండేమో
8,35,000.
8 లక్షల
ఇట్లా చేస్తే లోన్లు రాకుండా చేసిర్రు చైర్మన్ సాబ్. వీళ్ళు ఇట్లా చేస్తే లోన్లు రాకుండా చేసిర్రు దొంగలు.
70,000కు
రికవరీ నీకు తెలదా? ఇట్లా చేస్తే లోన్లు రాకుండా చేసిర్రు, పేర్లన్నీ గలత్ పెట్టి. రికవరీ లేదా నీకు?
అన్నా నాకు వేరే
4 సంవత్సరాల నుంచి
అందుకే తీసేద్దామని చెప్తున్నాం కదా మీరు ఇప్పుడు సంతకాలు పెట్టి అందరు తీసేస్తాం.
దొంగలు.
తీసేస్తాం అందరు.
పని చేయని వాళ్ళు ఊరుకొని మేమేం చేస్తాం? అదే మరి. అన్న ఆగు, ఆగు.
అదేనేమో.
ఏ చదవని ఆగు, చదువు.
అవి కాకుండా ఇవే మళ్ళా
అరే.
ఇవి ఆన్లైన్లో నేను రాసిన, ఇంకా పాత అవి అనేటి ఇంకా మస్తున్నాయి.
అరే,
కొన్ని చిల్లరది
ఏ మీరు వదలకూడదు
మేనేజర్ రమ్మని పో.
70,150 దశరథ్.
అరే 70 కారా, 8,25,000.
8,35,000 రూపాయలు.
మార్చారు మరి, కంప్యూటర్ మార్చారు.
35,000 రూపాయలు ఇచ్చిర్రు.
చేయొద్దు.
అయితే లేదా?
నేనేం చేస్తాను?
మళ్ళీ కంప్లీట్ ఇచ్చినప్పుడు మేము 5 ఆడితే అదేపో ఆడితే
ఏమో మరి తెలంగాణ ఏం చేస్తారు? నేను ఈ ఊళ్ళో పెడుతున్నా. నువ్వు మాట్లాడితే అంతే కదా. నేను అటు నుంచి చెప్తున్నాను నేను.
కాదు.
చెప్పినప్పుడు
దొంగలు వినరు.
అవినీతి ఉన్నాడు.
దొంగలు వినరు. మళ్ళా కప్పుకొస్తారు. మాట్లాడితే మాట్లాడే రూపాయి ఎవరు
ఏ చైర్మన్ సాబ్, ఇప్పుడు మీ సభ్యులంతా
నిందలేదు. ఇక్కడ కానిస్తలేదా? అడుగు పక్క పడతా తంతున్నారు. 16 మంది పొలం కట్టుకున్నారు తెలుసా? ఒకరు మీద తిరుగుని కాదు లేదు.
రైతులు ఏమంటున్నాం? రైతులు కంప్లీట్ ఇస్తారంటే మమ్మల్ని ఏం చేయమంటారు? మేమేం చేస్తాం? వాడు పోయాడు, అటు ముజూరులో కూర్చున్నాడు, వాడు ఆడ కూర్చున్నాడు. ఏ సాగమంటావా? కంప్లైంట్ ఇచ్చినాం, మన్ను ఇచ్చినాం, మశానం ఇచ్చినాం, వాడు కుక్కలా వెళ్తాడు.
అయిపోతుంది. సరే, నేను అడిగేది
నువ్వు దశరథ్ మీద జరిగింది, దశరథ్ మీద కంప్లైంట్, దశరథ్ మీద కంప్లైంట్, దశరథ్ చేసిన పనులు ఇవన్నీ మేమేం చేస్తామయ్యా? మేము మా డ్యూటీ ఏమైనా తక్కువ లడ్డు చోకుతున్నాం. మేము తక్కువ చేసామా? లేదు. స్టాప్ చేసే పని, స్టాప్ చేసే పని స్టాప్కే అడగాల.
అంటే
స్టాప్ చేసే పని స్టాప్కే అడగాలి.
మీరు కూర్చుండి నేను ఒకరు
మేము అడిగినామయ్యా, మా బాధలు మీకు తెలియదు. అడిగి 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 చచ్చిపోతున్నాం. మీరు మీ బాధ అడగాలి.
ఆగే, ఇప్పుడు ఏమైంది? నీ బాధ ఏమైంది?
నువ్వు పోలీసులు కంప్లీట్
ఏమైంది? ఆగే, ఆగు.
ఇపో మరి, ఇపో అతంటున్నాం. రైతుకు డైరెక్ట్ పోయి కంప్లీట్ ఇవ్వమంటున్నాం.
ఇగో కాంప్లీట్ కాదు కానీ నీకేమైంది బాధ?
ఇప్పుడు ఏమైంది? ఇంకా పోలే.
ఇది నీకు ఇప్పుడు ఆన్లైన్లో ఈడ ఆధార్ కార్డు తీసేసినాం.
ఎవరిని అడుగుతారు? తప్పు చేసినాడు ఎవరిని అడుగుతారు?
ఆగు, ఆగు, ఆగు.
ఎవడో దొంగలు చేసిరు, దొంగన కొడుకులు చేసి పీకురు. 80 మంది నీ లెక్కున్నారు, 80 మంది కాంప్లైంట్ మేము కాంప్లైంట్ ఇస్తున్నాం.
గంటల దాకా నేను ఇక్కడ కూర్చుని చేయించి పంపించిన దాన్ని ఆ తప్పిదా.
అన్న, ఇంకో స్మాల్ క్వశ్చన్ అనుకోవద్దు. అంటే మెయిన్ అన్న, ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, అంటే వర్షాకాలం సీజన్ వడ్లు చాలా మనకు అంటే వడ్ల నష్టం, అంటే వర్షాలకు, అకాల వర్షాలకు తడిచిన చాలా ఉంటాయి. మీరు ముందు జాగ్రత్తగా టార్పలిన్లు కానీ, మళ్ళీ రైతులకు కళ్ళాలు కానీ, ఇంకో మెయిన్ సమస్య ఏంటంటే ఆర్గ్యుమెంట్ కాదు, అంటే వేరే దగ్గర 15 రూపాయలు ఉంది, ఇక్కడ అంటే 12 రూపాయలు ఉంది, 15 రూపాయలు ఉంది. ఇది చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే, సరే ఖర్చులు ఉండొచ్చు, యాజ్ ఏ ఏంటంటే మీరు అవినీతిని ప్రోత్సహించారు కాబట్టి నేను ఇంత సతాతో అడుగుతున్నా మీ బృందానికి. అంటే ఇంతకుముందు వాళ్ళకు మీకు తేడా ఉండాలంటే కొన్ని రైస్ మిల్లర్లు అక్కడికి పోయిన తర్వాత కట్ చేస్తామనుడు, ఇవన్నీ మీరు దగ్గరుండి రైతులకు 99% మీరు లాభం చేస్తారని నేను మీ టీంకు నేను అందరికీ నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఈ వర్షాకాలం సీజన్లో మీరు ఎప్పటికీ గుర్తుండిపోయేలా 10 కాలాల పాటు మీరు సేవ చేయాలని రైతులకు అది నేను ఆశిస్తున్నాను అన్న. కళ్ళాలు ఇప్పుడు ఉన్నాయి రైతులకు, ఎక్కడన్నా మీరు అక్కడ 2 ఎకరాలు ఉంది, ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని గుర్తించి తొందర తొందరగా ప్యాడీ తీసుకుపోయిన అనుకోండి, మిగతా వచ్చే వాళ్ళకు ఇబ్బంది ఉండదు. మెయిన్ ఏమవుతుందంటే లారీలు రాక ఆగిపోవడం వల్ల కళ్ళాలు లెఫ్ట్ అవుతలేవు. అట్లా రైతులకి ఆర్గ్యుమెంట్స్ అవుతున్నాయి. దయచేసి సీజన్ స్టార్ట్ అవుతుంది, మీ కొండల్లో ఆల్రెడీ దాదాపు పోస్తున్నారు, అంటే ప్రణాళికలు ఏమైనా రచించినాయి ఎంట ఎంట అందరికీ రైతులకు అవగాహన కల్పిస్తే బాగుంటుంది అన్న.
హమాలి కూడా టీం నుంచి తీర్మానం చేయాలి.
అన్నగారు, ఇప్పుడు మీరు అడిగారు వర్షాలు కల్లాలని. అయితే రైతులు ఒకతడ పోతానికి ఇప్పుడు ఎక్కడో ఎండ పోసుకుంటారు. మన ఉద్దేశం ఏంటంటే మనము మన రైతుల కోరిక మేరకు మన అక్కడ ఉన్న లోకల్ విలేజ్ వాళ్ళు సంబంధించిన వాళ్ళు మనకు సహకరించడం వలన మనం వాళ్ళ ఎక్కడైతే ఆరబెట్టుకుంటారో అక్కడికే తీసుకుపోయి మనం అంటే ముందు నుంచి నేనే కాదు చేసిన వాళ్ళని చేసినట్టు గుర్తించడానికి కొరకు ముందు నుంచి కోరడం జరిగింది. అంటే కొన్ని విషయాలు కోరడం జరిగింది. దానికి మేము సుత సానుకూలంగా స్పందించి తీర్మానం చేసినాము. తీర్మానం చేయించడం రైతులు సుత సిగ్నేచర్తో సహా మాకు అందించడం జరిగింది విజ్ఞప్తి పత్రం. అయితే దానికి మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, కఠినమైన చర్యలు సుత తీసుకుంటామని మా బాడీ కానీ మేము హామీ ఇవ్వడం జరిగింది రైతులకు. అయితే కొన్ని ఆధార్ కార్డులు మిస్టేకు కొట్టడం జరిగింది. కొంతమంది సిబ్బందిని ఈ తప్పిదాలు చేసి రాని వాళ్ళ గురించి ఇట్లా కొన్ని లేవనెత్తిర్రు రైతులు అంశాలు. అవి తీర్మానం చేసినాం ఆల్రెడీ. అవిటికి హామీ ఇవ్వడం జరిగింది. పై అధికారులకు దృష్టికి తీసుకెళ్తాం, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు చేయాలంటే సుతం చేస్తాము, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కోరిన విధంగా ఏదైతే వాళ్ళు కోరిన విధంగా మమ్మల్ని సమాచారం ఇవ్వవలసిందే అంటే వాళ్ళు ఏమని కోరారంటే ఎవరెవరు ఎంత డబ్బు మందు అమ్మి వాడుకుంటున్నారు అని సంఘం రైతులు అడగడం జరిగితే మేము మా పాలకవర్గం నుంచి చెప్పడం విజ్ఞప్తి ఏంటంటే, బాలరాజు తీసుకున్న అనమత పద్దు కింద 52,244 రూపాయలు, ఎండి ఆలీ తీసుకున్నాయి 1,20,150 రూపాయలు అనమత్ కింద. పి నరేష్ అప్పుడు ఆయన సిఓ చేసినప్పుడు సిమెంతల్లి మందు ఉన్నాయని చెప్పేసి అక్కడ లేదని నిర్ధారణ అయిన తర్వాత ఇది మేము ఛార్జీ తీసుకున్నప్పుడు ఇచ్చిన డబ్బులు 2,71,350 రూపాయలు. రాజారెడ్డి తీసుకున్న అనమత్ కింద 74,198 రూపాయలు. భూపతి రెడ్డి తీసుకున్న అనమతు పద్దు 1,13,938 రూపాయలు. ఎండి ఆలీ తీసుకునే మళ్ళీ 1,47,150 రూపాయలు అనమత్. ఎండి ఆలీ రాజారెడ్డి తీసుకున్నాయి ఇవి తాటిపత్ర డబ్బులు అన్నట్టు. ఇది మొన్న ఎనిమిది చూపెట్టలేరు, ఏది చూపెట్టలేరు. మొన్న వరంగల్ నుంచి తెప్పించిన దీన్ని నేను కోరి మరి ఇది ఎవరికి ఇస్తా ఇంతవరకు ఇంట్లెక్స్లో ఎంట్రీ కాలేదు, దేంట్లో కాలేదు. కోరి మరి నేను వాట్సాప్ పెట్టించుకున్న వాళ్ళతో ఈ డేట్లో తీస్తే అందులో లేదు. 1,84,000 నా 84,000 రూపాయలు ఈ డబ్బులు ఇది చేయలేరు. మొత్తం అంటే 9,63,030 రూపాయలు వీళ్ళు వాడుకున్నట్టుగా ఇప్పటికి ఇంకా పాత డబ్బులు కాక కొత్తవి వీళ్ళు వాడుకున్న డబ్బులు. మొత్తం మీద ఖర్చు అంటే 18,70,259 రూపాయలు. ఖర్చు 18,70,561 రూపాయలు. మనకు మిగులుగా ఉన్న డబ్బులు బ్యాంకు ఖాతాలో 22 లక్షలు. మనకు మందు స్టాకు ఇప్పుడు ఉన్నది 35,358,000 మందు స్టాక్ ఉన్నది. ఇంకా మొత్తం కలిసి ఈ వసూలు ఇవి మన సంఘానికి లాభం అంటే దాంట్లో లాభం విషయంలో అంటే 13,58,030 రూపాయలు. ఇది రైతులు ఇవి కోరడం జరిగింది, ఈ వివరణ ఇవ్వడం జరిగింది. ఈ విషయాల మీద అయితే వచ్చే సీజన్లో ఖరీఫ్ సీజన్లో సుతం కొంచెం ఇబ్బంది కాకుండా చూడాలని రైతులు కోరడం జరిగింది. దాన్ని సుత సానుకూలం స్పందించి మేము మా పై అధికారులకు, మా ఎమ్మెల్యే గారికి కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ పై అధికారుల దృష్టికి కానీ తీసుకెళ్ళి వాళ్ళ సహకారాలతో మేము ముందుండి నడిపిస్తామని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము సుత ఎమ్మెల్యే గారికి కానీ ఈ రుణమాఫీల గురించి పై అధికారులకు కానీ తెలిపినాం. మళ్ళీ సుత తెలుపుతూ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి సేవ చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది.
పాత డబ్బులు కాకుండా, ఇప్పుడు పాతవి వాడుకున్నవి కాకుండా కొత్తగా వాడుకున్నవి 9 లక్షల చిల్లర అన్నారు కదా, మరి దీనిపైన మీరు ఏం చర్యలు తీసుకుంటారు?
చర్యలు తీసుకున్నాను. వీళ్ళను ట్రాన్స్ఫర్ చేసేది ఉంది. వీళ్ళకు నేను 5 నెలల జీతాలు ఇవ్వలేదు. ఆల్రెడీ 51 ఎంక్వైరీ నడుస్తుంది. అయితే దీన్ని వీళ్ళని ఏం చేస్తున్నా అంటే ఈ స్టాఫ్ను తీసేయమని ఆల్రెడీ ఇవాళ ప్రజలు కోరిర్రు, మీకు తెలుసు, మీ పత్రికా మిత్రులు అందరికీ తెలుసు. మళ్ళీ అంటే నాకంటే చిన్నవాళ్ళు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, అంటే తప్పు పట్టుకోకండి, అది మాట వచ్చేది అదే వస్తుంది కాబట్టి అది చెప్తున్నాం. అయితే వీళ్ళను ఇమీడియట్గా ఒకవేళ ఈ 51 ఎంక్వైరీలో ఏదన్నా అది ఇది జరిగినా ఈ మాతట ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రూఫ్స్ను పట్టుకొని మీ రైతులు అందరూ మీరు సుత చూసిర్రు, సిగ్నేచర్ పెట్టించిర్రు కాబట్టి వీళ్ళ మీద చట్టపరమైన చర్యలకు మేము అధికారులను కానీ ఒత్తిడి చేస్తాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారిని సుత మేము దీని మీద ఇది చేయమని చెప్తాం. ఎమ్మెల్యే గారు ఇంతకుముందే చెప్పిండు వీళ్ళ మీద కేసులు వేయండి అని. కాకపోతే 51 ఎంక్వైరీ ఉంది అని చెప్పేసి కేసులు వేసేయడానికి కొరకు కొంచెం ఆగినాం. అంటే పై అధికారులను ఉద్దేశించి కేసులు వేయడం కరెక్ట్ కాదు. పై అధికారుల ఆదేశాలు వచ్చిన తర్వాత కంపల్సరీ చర్యలు తీసుకునే దానికి వెనకాడబోమని మా పాలకవర్గం మేము ఇది ఇంతకుముందు నిర్ణయించినాం. ఆల్రెడీ సస్పెన్స్ లెటర్లు సుత వచ్చినాయి. కాకపోతే ఇలా డబ్బులు రికవరీ కావాలని చెప్పేసి మేము సస్పెండ్ చేయడం లేదు. కొత్తగా పాయింట్ పాత లోన్లు రెండు కలిసి 10,23,235 రూపాయలు లోను ఇవ్వడం జరిగింది మాపైన వాళ్లకు. అండ్ కొత్తగా ఎల్టీ లోన్స్ 2,80,09,376 రూపాయలు కలెక్షన్ అయ్యేది ఉంది, 78 పైసలు ఇంకా పాయింట్. అదే మళ్ళా కొత్తగా రైతుగా రెండో విడత 7,33,700 33,705 రూపాయలు ఇవ్వడం జరిగింది కొత్త లోన్స్.